ఏంటి సెలబ్రిటీలే కావాలా లేకపోతే పెద్దవాళ్ళే కావాలా? అంటే మాతో మీకు పని లేదా? మాతో పని లేదా? ఒక్కరు లైవ్ ఇవ్వలేదు. ఏంటి దారుణం? ఎవరు అడుగుతారు? అయ్యా PAWAN KALYAN గారు, దయచేసి మీరు స్పందించండి సార్. నిజంగా యువతంతా ఓటేసింది మీకే సార్. అలాంటిది మీరు ఈరోజు దేవుళ్ళ చుట్టూ ఎందుకండి సార్ అవన్నీ? ఇంకా మా కర్మ. ఓటేసింది దేవుళ్ళు అయితే కాదు సార్, మీరున్నది దేవుళ్ళ సమస్యలు పరిష్కరించడానికి కాదు. మీరున్నది దేవుళ్ళ సమస్యలు పరిష్కరించడానికి కాదు, మా సమస్యలు సార్. మే అనకూడదు, అందరూ మీ ప్రజలే దేవుళ్ళు అంటారు. మరి మా దరిద్రం ఏటో, ఒకసారిగా మీ పని అయిపోతే మేమే దెయ్యాలం అయిపోతామేమో. ఇంత ఘోరంగా ఉంది మా పరిస్థితి. దయచేసి దయచేసి బాబు, జనసేన కార్యకర్తలు ఎంతమంది ఉన్నారో, అంటే ఇది పార్టీ అని కాదు, అందరూ చదువుకున్న కుర్రోళ్ళే కదా, ఆయన దృష్టికి తీసుకెళ్ళండి అయ్యా, ఈ పరిస్థితిని ఒకసారి చెప్పండి. మేము వెళ్తామంటే ఆయన మాకు కనీసం తిరుగుతున్నారు మా వాళ్ళు చుట్టూ నిన్నటి నుంచి, ఇప్పుడు 3 రోజుల నుంచి, అంటే 20 రోజుల నుంచి చేస్తున్నా కానీ 3-4 రోజుల నుంచి తిరగని నాయకుడు ఇంటి చుట్టూ అంటూ ఏ నాయకుడు లేరు. ప్రతి ఒక్కరి ఇంటి చుట్టూ ఇలాగే కుక్కల్లా తిరుగుతున్నాం మేము. ఇలా చేయడానికేనేమో మీరు నిజంగా రూలింగ్లోకి వచ్చారు. లాస్ట్లో ఒక మాట అండి, ఏమాట అవనివ్వండి, ఇప్పుడే నన్ను ఇక్కడి నుంచి పోలీసులు తీసుకెళ్ళిపోయి నేనేం బాధపడను. మీరు కానీ మాకు న్యాయం చెయ్యకపోతే రానున్న 20 సంవత్సరాలు 4 టర్ములు మీరు రూలింగ్లోకి రాకుండా బాధ్యత మేము తీసుకుంటాం. అది ఎలాగో మరొక 2-3 రోజుల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. మేము ఎవరిని కించపరచట్లేదు, ఏం చేయట్లేదు. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మేమేటో చూపిస్తాం, అది కూడా చెప్తున్నాం మేము. అది ఇది ఈ 27వ తేదీ కదా సార్, చక్కగా మీరు లాస్ట్ టైం ఏ ప్రభుత్వంలో రూలింగ్ ఉన్న మాకు న్యాయం చేస్తారని గెలిపించిన ఒక్క ఎమ్మెల్సీ కూడా మా వాయిస్ వినట్లేదు. మా దరిద్రం ఏంటో అర్థం కావట్లేదు. మేము గెలిపించింది ఎందుకండి మీకు అసలు? కనీసం మా ఫోన్లు ఎత్తట్లేదు. అదేంటో మేమేదో దోపిడీదారులు అన్నట్టు అయిపోయింది మీ పరిస్థితి అసలు. అది ఇదే.